INQUILABTV prime time news కి స్వాగతం. ప్రజా సమస్యలను ప‌రిష్క‌రించేందుకు ప్ర‌తీ సోమ‌వారం జిల్లా క‌లెక్ట‌రేట్ ఆడిటోరియంలో నిర్వహించే గ్రీవెన్స్ సెల్ కొనసాగించాలని టీడీపీ డిమాండ్ చేసింది. విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయమైన అశోక్ బంగ్లాలో INQUILABTV ప్రతినిధి భరత్ కుమార్ తో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఐవీపీ రాజు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహించే స్పందనను విధిగా నిర్వహించాలని కోరింది. ప్రజలు వారి సమస్యల కోసం విన్నవించుకుంటకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు తెలుగుదేశం పార్టీ విజయనగరం నియోజకవర్గ నాయకులు.
కనీసం ట్రాఫిక్ ఎక్కువ ఉన్న దగ్గర స్పీడ్ బ్రేకర్లు కూడా కనీసం వేయకుండా ఈరోజు డ్రైవింగ్ ఎలాగెళ్తున్నారంటే కొంతమంది ఈ మత్తులోని, ఈ గంజాయి మత్తులోనియండి, ఇంకా కొంతమంది విపరీతంగా స్పీడ్గా డ్రైవ్ చేయడం వలన చాలామందికి ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి దాని మీద కూడా ఈరోజు ఈ రెండు పాయింట్ల మీద మేము ఇవ్వడం జరుగుతుంది. ఇంకోది మూడోది కూడా మనకి అయ్యన్నపేటలోని ఒక వాటర్ ట్యాంక్ ఉంది. మొన్న మా మేడం గారు, అదితి మేడం గారు పాదయాత్ర చేసినప్పుడు దాంట్లో చూసాం, చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది. మొత్తం సిమెంట్ ఐరన్ అంతా పిల్లర్స్ అన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. అది ఎప్పుడు కూలిపోద్దాం అని చెప్పేసి అయిన పరిస్థితిలో ఉన్న దాని మీద కూడా స్పందిద్దామంటే ఇలాంటి ఎమర్జెన్సీ విషయాలు చెప్పడానికి, ఉదాహరణకి మీరు స్పందనని మీరు ఎలక్షన్ ఉన్నదని చెప్పేసి మూడు నెలలు ఆపేస్తే మీకు ఎమర్జెన్సీగా ఉండవలసిన చేయవలసిన కార్యక్రమాలు ఎటు వెళ్ళిపోతాయి చెప్పండి. ఈరోజు సడన్గా హాస్పిటల్లో మందులు అయిపోయాయి అనుకోండి, ఆడు ఎక్కడికి వెళ్ళి సమా అడుగుతాడు? కనీసం వాళ్ళకి చెప్పుకునే అవకాశం కూడా రావాలి కదా. హాస్టల్లో భోజనాలు పెట్టలేదు అనుకోండి, అంటే ఎన్ని ఉదాహరణ చెప్తున్నాను, ఆ కుర్రలు లేకపోతే పెద్దలు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పుకునే ఒక స్థలం లేకపోతే ఎక్కడ మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేమైతే మాత్రం ఈ స్పందన కార్యక్రమం కంటిన్యూ అవ్వాలి. ఈ ఎన్నికలకి దీనికి సంబంధం లేదు. పేదవాడు ఇచ్చే అర్జీలన్నీ తీసుకొని వెంటనే దాన్ని సక్రమంగా చేయవలసిన బాధ్యత కూడా ప్రభుత్వ అధికారుల మీద ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే మనకి ఈరోజు రాజకీయంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం ఎన్నికలు వస్తున్నాయి. రేపు మనకి మే పదమూడవ తారీఖున మన ఆంధ్రప్రదేశ్కి మొత్తం ఏడు విడతల్లో ఎన్నికల దేశం అంతా అవుతుంది. మనకి నాలుగో విడతలో పడ్డది. మే పదమూడవ తారీఖున మనకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో కేవలం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ మొన్న పెద్ద మీటింగు చిలకలూరుపేటలో నిన్న అయింది. ఆ మీటింగ్లో కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ కోసం, లేకపోతే బీజేపీ పార్టీ కోసం, జనసేన పార్టీ కోసం ఈ పొత్తులు కలలేదు. పార్టీల అభివృద్ధి కోసం, స్వార్థం కోసం కాదు, ఇది కేవలం రాష్ట్రం కోసం, రాష్ట్రం ఎదుగుదల కోసం, అట్టడుక్కెళ్ళిపోయిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రేపు రాబోయే కాలంలో ముందుకు పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు కేవలం పొత్తులు పెట్టుకోవడం జరిగిందని చెప్పేసి ముగ్గురు నాయకులు చెప్పడం జరిగింది. అలాగే అదే విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గ్రహించవలసిన బాధ్యత అందరికీ ఉన్నదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే పూర్తిగా నాశనం అయిపోయింది రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు లాంటి లీడర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ రేపు పొద్దున్న రాబోయే కాలంలో మన అందరికీ కూడా మంచి జరుగుతుంది. అన్ని విధాలా కూడా నష్టపోయాం. ఈ నష్టాన్ని భర్తీ చేయాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా గ్రహించి దీన్ని రేపు ఎన్నికల్లో కూడా పూర్తిగా ఈ కూటమిని, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులను అందరినీ కూడా గెలిపించి అత్యధిక మెజార్టీతోటి మన క్యాండిడేట్లందరినీ కూడా గెలిపించవలసిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా స్పందన కార్యక్రమంలో ఎమర్జెన్సీగా చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ వెంటనే తెరిపించి రేపు వారం, రేపు నెక్స్ట్ వీక్ నుంచి కూడా స్పందన కార్యక్రమం కంటిన్యూ చేయవలసిన బాధ్యత కూడా మీ మీద ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.